మీ అందరికీ వృత్తి నైపుణ్యత కోర్సు ఏదైతే మేము చేస్తున్నామో దీనికి ముఖ్య కారకులు fund sponsors Anusha projects main వారు స్పాన్సరు, దానికి సంబంధించిన డైరెక్టరు అభిషేక్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అయితేంది, మేమైతేంది, కష్టపడి కాంట్రాక్ట్ ఫీల్డ్లో పైకి వచ్చిన వాళ్ళం. సో మా ఫీల్డ్లో మీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి వచ్చి ఉద్యోగాలు చేసే విద్యార్థులను చూస్తుంటే బాధ అనిపించింది. ఎందుకంటే ఒక డిజైన్ మిక్స్ అంటే తెలియదు, అలైన్మెంట్ అంటే తెలియదు, లెవెల్స్ అంటే తెలియదు. మరి 70%, 80% వచ్చినట్టుగా సర్టిఫికెట్లు తీసుకొని వస్తున్నారు ఉద్యోగాలకు అని ఒక మంచి ఆలోచనతోని మా పెద్దల ఆశీర్వాదంతో ఫండ్ స్పాన్సర్ల దాంతో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. మీరు 10 క్లాసులు 5 క్లాసులు టెక్నికల్గా ఇక్కడ తీసుకున్నాము, 5 మీకు ప్రాక్టికల్స్గా సైట్లు తీసుకెళ్ళాము. మీకు తెలుసు ప్రపంచంలో ముఖ్యమైన ఆర్థిక వ్యవస్థలు నిలబడేది ఒకటి అగ్రికల్చరు, ఒకటి కన్స్ట్రక్షన్. కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్లో ముఖ్యమైన పాత్ర పోషించే వాళ్ళు ఒకరు ఇంజనీర్లు, ఒకరు కాంట్రాక్టర్లు. అంటే proud to be pillar for nation building అనేది ఇద్దరితోనే. ఇద్దరిలో మీరు చదువుకుంటున్నారు, రేపు ఉద్యోగాలు చేస్తారా లేకపోతే కాంట్రాక్టర్లు అవుతారా, ఈ రెండిట్లో ఏది కావాలన్నా మీకు ఇవన్నీ తెలియాలి. లేకపోతే ఇప్పుడు మేము ఇచ్చిన సర్టిఫికెట్ తీసుకొని మీకు ఏదో ఉద్యోగానికి అవకాశాలు మెరుగుపడతాయి, కానీ మీకు ఆడికి పోయిన తర్వాత ఉద్యోగంలో సరైన ఇంటెలిజెంట్తో పనిచేయకపోతే మీకు ఆ ఉద్యోగాలలో కూడా ఎక్కువ రోజులు ఉండలేరు. కాబట్టి మీరు నేర్చుకున్నది, నేర్చుకోబోయేది ఇతరులకు కూడా మీకు సంబంధించిన తోటి విద్యార్థులకు నేర్పించే విధంగా మీరు ఇంటెలిజెంట్ కావాలి. ఈ వయసులో మీ ముఖాలలో ఉత్సాహం ఉండాలి. సో దేశానికి మీరు వెన్నెముకలాగా రేపు పనిచేసేటోళ్ళు చాలా ఉత్సాహంగా ఉండాలి.